ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా తొంభై ఆరవ లీల ప్రాణదాత. కడప జిల్లా నుండి కమలకూరు వెంకట సుబ్బయ్య అనే భక్తుడు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అతడు నిరుపేద, కూలి పని చేసుకుని జీవితం గడుపుతున్నాడు. స్వామివారిని అప్పుడప్పుడు దర్శించి మంచి చెడులు చెప్పించుకునేవాడు. స్వామివారి చేతుల మీదుగా తీసుకున్న అభయముద్రల చీటీలకు సాంబ్రాణి ధూపం వేసుకుంటూ ఉండేవాడు. వాటిని పూజలో ఉంచుకుని నిత్యం స్వామివారిని స్మరిస్తూ ఉండేవాడు. ఆ అంకిత భక్తునికి జరిగిన అనుభవం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి వెంకట సుబ్బయ్య కుమారుడు శంకరయ్యకు పక్షవాతం వచ్చింది. ప్రక్కన ఉన్న బద్వేల ఆసుపత్రిలో చేర్పించారు. వారి పేదరికం కారణంగా ఖరీదైన వైద్యం చేయించలేకపోయారు. కుమారుడి పరిస్థితి విషమంగా ఉండడంతో ఏం చేయడానికి పాలుపోక స్వామివారిని తలుచుకుంటూ ఉన్నారు. దిక్కుతోచక స్వామివారిని స్మరిస్తూ నిద్రపోయాడు అతడు. అతనికి స్వామివారి స్వప్న దర్శనమైంది. అయ్యా, బాధపడకు, నీ కుమారుడికి డెబ్భై నాలుగు సంవత్సరాల ఆయుష్ ఉంది. ఇంగ్లీష్ వైద్యం వద్దు, నాటు మందులు వాడితే నయం అవుతుంది అని చెప్పారు స్వామి. ఇంతలో వెంకట సుబ్బయ్య వాళ్ళ అక్క నరసమ్మ వచ్చి పిల్లాడి ప్రాణం పోయిందని పిలిచింది. నాకు స్వామివారే కలలో కనిపించి పిల్లాడికి డెబ్భై నాలుగు సంవత్సరాల ఆయుష్ అని చెప్పారు. ఈ డాక్టర్లు చెప్పే మాట నమ్మొద్దని పిల్లాడిని ఇంటికి తీసుకెళ్లమని చెప్పి తాను స్వామివారి దగ్గరకు గొలగమూడి బయలుదేరొచ్చాడు. స్వామివారి దగ్గరకు చేరేసరికి వెంకట సుబ్బయ్యను చూసిన స్వామివారు తులసమ్మను పిలిచి వెంటనే అతడికి అన్నం పెట్టమని చెప్పారు. వెంకట సుబ్బయ్య పిల్లవాడి పరిస్థితి విషమంగా ఉంది, వెంటనే వెళ్లాలని స్వామివారికి చెప్పమని తులసమ్మను కోరాడు. ఆమె అన్నం పెట్టి అతన్ని వెంటనే ఊరికి పంపాలి, వాళ్ళ అబ్బాయికి బాగాలేదు అని స్వామివారికి చెప్పింది. లేదమ్మా, ఈరోజు కుదరదు, రేపు పోవచ్చులే అన్నారు స్వామి. ఈలోపు వెంకట సుబ్బయ్య తినివచ్చి, స్వామి నాకు భయంగా ఉంది, పిల్లవాడిని కాపాడండి అని ప్రాధేయపడ్డాడు. అతని బాధ విన్న స్వామి, అయ్యా ఏమీ చెడ్డ జరగదులేయ్యా, మీ పైవాళ్లు నీ బిడ్డను కాపాడారు, నువ్వు నిమ్మళంగా ఉండు, తమలపాకుల తొడియాలు వాము నూరి రాస్తే అదే పోతుంది అన్నారు. స్వామివారి మాటలు విని వెంకట సుబ్బయ్య ఎంతో స్థిమితపడ్డాడు. మరునాడు స్వామివారి అనుమతి ఆశీర్వాదం తీసుకుని అభయముద్ర చీటీతో ధైర్యంగా ఇంటికి చేరాడు.
అందరూ పిల్లాడి చుట్టూ చేరి ఏడుస్తూ ఉన్నారు. అతను వచ్చి అందరికీ ధైర్యం చెప్పి స్వామివారు చెప్పిన లేపనం శరీరమంతా పూశాడు. పిల్లాడిలో చలనం వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. క్రమంగా కొన్ని రోజులలో పిల్లవాడి ఆరోగ్యం చక్కబడింది. స్వామివారిని నమ్ముకోవడం వల్లనే తన కుమారుడు బ్రతికాడు. వారు నా కుమారుని ప్రాణదాత అని అందరితోనూ చెబుతుండేవాడతను. స్వామివారి మీద విశ్వాసం ఉన్న భక్తులకు ఈ లీలలు విన్నందువల్ల వారి పట్ల భక్తి ద్విగుణీకృతమవుతుంది. వారిని స్మరించేవారు ఏ కులమైనా ఏ మతమైనా అందరి ఎడల సమదృష్టి కలిగి ఉండేవారు. వారికి నిజానికి ధనికుల కంటే పేదవారంటేనే ప్రేమాభిమానాలు ఎక్కువ. ఎప్పుడూ పేదల కోసం ఆరాటపడుతుంటారు. వారిని వెతుక్కుంటూ వారి దగ్గరికే వెళ్ళేవారు. వీరు వీడు మనవాడా కాదా అనే భేదాలు స్వామివారు ఏనాడు చూపించెరగరు. స్వామి భక్తులకు కూడా ఈ భేదాభిప్రాయాలు ఉండకూడదు. ఈ కుల మత పేద గొప్ప తదితర తారతమ్య భావాలు మనస్సులో ఉంచుకోరాదు. అలాంటి వారికి స్వామివారి అనుగ్రహం లభించదు. స్వామివారికి అందరూ సమానమే. వారికి కావాల్సింది విశ్వాసం మాత్రమే. తనను నమ్మిన భక్తులకు అండగా నిలిచి కాపాడే కలియుగ ప్రత్యక్ష దైవం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని తరతమ భేదాలు లేకుండా స్వామివారి ఆశయాలను పాటిస్తూ ఆరాధిద్దాం, తరిద్దాం. తరువాత లీల తొంభై ఏడు, వరుణదేవుడు. ఈ కలియుగంలో అవతార పురుషులైన సద్గురువులు కొద్దిమంది మాత్రమే. వారు పంచభూతాలను తమ స్వాధీనం చేసుకున్నారు. వారు సాధనా సంపత్తితో కావచ్చు, వర ప్రభావంతో కావచ్చు, అవసరమైన సమయంలో వారు పంచభూతాలను శాసించే శక్తి సామర్థ్యాలను ప్రదర్శించారు. లోక కళ్యాణం కోసం మాత్రమే వారి శక్తి సామర్థ్యాలను ఉపయోగిస్తారు. వెంకయ్యస్వామి వారి చరిత్రలో కూడా అటువంటి సంఘటనలు మనం చూడొచ్చు. ఒకసారి రాజుపాలెం వాస్తవ్యులు నందిమండలం వెంకట సుబ్బరాజు గారి మేనత్త సుబ్బమ్మ గారి ఇంటి ముందు స్వామివారు గుండం వేసుకొని ఉన్నారు. వచ్చిన భక్తులకు అభయముద్రలు వేసిన చీటీలు, ఆశీర్వదించిన దారాలు ఇస్తున్నారు. అప్పుడు శ్రావణమాసం రోజులు. అనావృష్టి కారణంగా ఎక్కడా నీరు దొరకడం లేదు. ప్రజలు మూగజీవాలైన పశువులు త్రాగడానికి కూడా నీరు లేక అల్లాడిపోతున్నారు. స్వామివారిని కలిసి తమ బాధ చెప్పుకోవాలని గ్రామస్తులందరూ కలిసి స్వామివారి వద్దకు వచ్చారు. అయ్యా, మీరే ఏదైనా చేసి వర్షాలు కురిపించాలి, లేకపోతే మేమంతా ఆకలితో చచ్చిపోతాం అని వారి కష్టాలు విన్నవించుకున్నారు. స్వామివారిని చూసి, అయ్యా, పైవాళ్లు చూస్తూ ఊరుకోరయ్యా అని ఓదార్చారు. స్వామివారు శ్వాస పీల్చి చేతి మణికట్టు ముగ్గు దగ్ ముక్కు దగ్గర పెట్టుకుని మళ్లీ శ్వాస పీల్చి విడిచారు. అయ్యా, భయపడనవసరం లేదు, వాన ఈ రాత్రికి లేదా రేపో కురుస్తుందిలే.
మీరు ఇళ్లకు వెళ్ళి నిశ్చింతగా ఉండండి అన్నారు. స్వామివారు చెప్పిన మాటలకు ధైర్యంగా అందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారు తాను మంత్రించే తెల్లగుడ్డను, త్రాడుతో మగ్గం కట్టుకున్న కుండను చేతపట్టుకుని చెరువు నాలుగు మూలలా తిరిగి మళ్ళీ కొంతసేపటి తర్వాత చెరువులో దిగారు. ఒకచోట కూర్చుని అక్కడ గుంత తీసి ఏవేవో చేసి అక్కడ ఒక పుల్లను గుర్తుగా పెట్టి సూర్యాస్తమయం తర్వాత బయటకొచ్చారు. అర్ధరాత్రి వరకు ఒక్క మబ్బు కూడా లేదు. తర్వాత మబ్బులు కమ్ముకున్నాయి. కుండపోతగా వర్షం కురిసింది. నేల తల్లి పులకరించింది. రైతులు ఆనందించారు. నేలంతా పదునుకు సిద్ధమైంది. చెరువులో స్వామివారు గుంట తీసి పుల్లను గుర్తుపెట్టినంత వరకు నీరు వచ్చింది. చెరువు నీటితో కళకళలాడింది. ఒక్క రోజులో అంత వర్షం ఎలా కురిసింది? అంత నీరు ఎలా వచ్చింది? ముందుగానే స్వామివారు ఇంతవరకు నీరు కావాలి అని సంకల్పించారు. అదే ప్రకారం నీరు వచ్చి చేరింది. వారి లెక్క ఎప్పుడూ తప్పలేదు. స్వామివారంటే అవతార పురుషులని ఈ లీల చెప్పకనే చెబుతున్నది మనకి. వరుణదేవుడి కరుణ లేక కరువు పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అటువంటి తరుణంలో తానే స్వయంగా ఆ దీనుల పాలిట వరుణదేవుడై వర్షాలు కురిపించారు వెంకయ్యస్వామి. ఇంతటి మహనీయుని స్మరించే భాగ్యం కలగడం మన పూర్వజన్మ సుకృతమే కదా. తొంభై ఎనిమిదవ లీల అక్షర సత్యం. స్వామివారి అవతారం ఎంతో విశిష్టమైనది. వారు చేసే లీలలను ఎలా చేస్తున్నారో ఎవ్వరికీ తెలియనేలేదు. ఇదివరలో ఎందరో మహానుభావులు భారతదేశంలో అవతరించి వారి వారి మార్గాలలో లోక కళ్యాణం చేశారు. కానీ స్వామివారి మార్గం భిన్నమైనది, ఏ ఒక్కరితో కూడా పోల్చతగినది కాదు. వారిని సిద్ధుడు, సద్గురువు, మహనీయులు, అవతార పురుషులు, భగవంతుడు మొదలైన రూపాల్లో చెప్పుకోవచ్చు. స్వామివారు ఈ లీలలను చేస్తున్నది తాను అని ఎప్పుడూ చెప్పలేదు. వారి మాయ ఎవ్వరికీ అర్థం కాలేదు. వారి భాష, వేషం, అభయముద్ర, అగ్నిగుండం, మంత్రించడం, దారాలివ్వడం ఇవన్నీ కూడా ఏ ఒక్కరూ కూడా స్వామివారిలాగా ఇంతకుముందు చేసి ఉండలేదు. స్వామివారి మార్గమే వేరు. స్వామివారి లీలలన్నీ మనకు ఆనందాన్నిచ్చేవే. వారి ప్రతి లీలలో ఉన్న పరమార్థం అర్థం చేసుకుంటూ ముందుకు సాగుదాం. చామర్తి పిచ్చమ్మ స్వామివారి భక్తురాలు. తరచుగా వారిని దర్శించి వెళ్తుండేది. ఒకసారి ఈమె పెద్ద కుమారుడు కృష్ణంరాజును తీసుకుని వచ్చి అతడి భవిష్యత్తు గురించి అడిగింది.
అమ్మా, ఇతనికి పదిహేనవ సంవత్సరం వయస్సులో తేడా వచ్చి ఇల్లు వదిలి దేశం పట్టుకుపోతాడు. అప్పుడు పోలీసులు ఇతన్ని పట్టుకుని సంకెళ్ళు వేసి తర్వాత మళ్ళీ వదిలిపెడతారు అని చెప్పారు. ఆ విధంగా భవిష్యత్తు వ్రాయించి అభయముద్ర వేసి చీటీని ఆమెకు భద్రంగా ఉంచుకోమని చెప్పారు. ఆమె స్వామివారి దగ్గరకు వచ్చి వెళ్తూ ఉండేది. పిల్లవాడికి పదిహేనవ సంవత్సరం రానే వచ్చింది. ఇంట్లో గొడవపడి చెప్పకుండా వెళ్ళిపోయాడు. తిరుపతిలో పోలీసులు అనుమానించి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. సంకెళ్ళు వేసి పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళారు. పూర్తిగా విచారించి అతను ఏ నేరం చేయలేదని తెలుసుకుని ఇంట్లో చెప్పకుండా వచ్చినందుకు బుద్ధి చెప్పి ఇంటికి కబురు చేసి తల్లిదండ్రులకు అప్పగించారు. సమయం చూసి పిల్లవాడికి అతడి చిన్నప్పుడు స్వామివారు ఆ రోజు వ్రాయించి ఇచ్చిన ఆశీర్వాద చీటీ కొడుకు కృష్ణారాజుకు చూపించింది. అతను ఆశ్చర్యపోయాడు. ఎప్పుడో చిన్నప్పుడు మూడు సంవత్సరాల వయస్సులో నాకు పదిహేనవ సంవత్సరంలో ఏం జరుగుతుందో ఎలా తెలుస్తుంది? ఆ మహానుభావుణ్ణి చూపించమని అడిగాడు. అతను అమ్మతో కలిసి స్వామివారిని దర్శించుకున్నాడు. స్వామివారు అతనికి మంచి చెడులు చెప్పారు. నీకు ఇంకా మూడు సంవత్సరాలకి పెళ్ళవుతుంది, ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలుగుతారని ఆశీర్వదించారు. అప్పటి నుంచి అతను ఎంతో బుద్ధిగా ఉన్నాడు. కొన్నాళ్ల తర్వాత స్వామివారు చెప్పినట్లే జరిగింది. చిన్న వయసులోనే కొన్ని కారణాల వల్ల పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. వెంటనే అబ్బాయి పుట్టాడు. చాలా కాలం ఇంకెవ్వరూ పుట్టలేదు. అందరూ అతనికి ఒకరే సంతానం అనుకున్నారు. పిచ్చమ్మ వచ్చి స్వామివారిని అడిగింది. లేదమ్మా, ఆడ సంతానం కలుగుతుంది అన్నారు స్వామి. స్వామివారు చెప్పిన మాట ప్రకారం అబ్బాయి పుట్టిన పద్నాలుగేండ్ల తర్వాత అమ్మాయి పుట్టింది. వాళ్ళు అప్పటి నుండి స్వామివారిని మా పాలిట భగవంతుడని నిత్యం ఆరాధిస్తున్నారు. స్వామివారి అనుగ్రహంతో వాళ్ళ ఇంట్లో లక్ష్మీ స్వరూపంగా అమ్మాయి పుట్టింది. స్వామివారి మాట అక్షర సత్యం అని కీర్తించారు. ఇలా ఎంతోమందికి స్వామివారు చెప్పింది చెప్పినట్లుగా జరిగాయి. వారిని ఆశ్రయించిన వారికి స్వామివారిపై నమ్మకం ఏర్పడిన తర్వాత వారిలో భక్తి భావన కలుగుతుంది. ఆ తర్వాత వారి ప్రవర్తనలో మార్పు వస్తుంది. వారు స్వామివారిని దర్శించి తమ జీవితాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మనం కూడా ఈ లీలామృత ప్రవాహంలో మునిగి స్వామివారి అనుగ్రహ పాత్రులుగా మారదాం. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.